నమస్తే, welcome to dnews. పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా పాల్గొంటారని, కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనవలసిందిగా నిర్వాహకులు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సెమీ క్రిస్మస్ మాజీ మంత్రులు పుల్లారావు గారు ఆధ్వర్యంలో, శాసనసభ్యుల వారి అనుమతితో సెమీ క్రిస్మస్ వేడుక జరుపుకుంటున్నాం. చిలకలూరిపేట నియోజకవర్గం ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక చిలకలూరిపేట నియోజకవర్గం ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, అభిమానులు, మహిళలు అందరూ కూడా ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలకు హాజరై, మీరు బైబిల్ చెప్పే వాక్యాన్ని విని, పాస్టర్ చెప్పే వాక్యాన్ని విని అందరూ కూడా మంచిని పొందుకోవాలని చెప్పేసి చెప్తూ, మీటింగ్ తదనంతరం ప్రేమ విందు ఒకటి ఏర్పాటు చేశారు. ఎస్ఎస్ఎల్ కార్యక్రమంగా భావించి మీరందరూ కూడా సాయంత్రం పూట ఆ యొక్క ప్రేమ విందుకు కూడా హాజరు కావాల్సింది కోరుకుంటూ, త్వరగా వస్తే త్వరగా ముగించుకుందాం. వాతావరణం కూడా మనకు పెద్దగా అనుకూలంగా లేదు. దేవుడి దయ వల్ల ఇప్పుడైతే బాగానే ఉంది. ఆ దేవుడి దయ వల్ల వర్షం పడకుండా ఉంటుంది అనుకున్నా నేనైతే. దయచేసి మీరందరూ కూడా నియోజకవర్గం ప్రజలందరికీ కుటుంబ సభ్యులుగా భావించి అందరూ రావాలని చెప్పేసి, హాజరు కావాలని చెప్పి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెమీ క్రిస్మస్ వేడుకను చిలకలూరిపేటలో ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. సెమీ క్రిస్మస్ వేడుకలకు రంగం సిద్ధమైంది. ఈరోజు సాయంత్రం తెలుగు చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని మా ఆహ్వానాన్ని మన్నించి మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.